హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజైతే నేను వడలనైతే వేయబోతున్నాను. ఇడ్లీ పిండి కోసం పప్పునైతే నానబెట్టుకున్నాను, దాన్ని అయితే రుబ్బుతున్నానండి. రుబ్బేటప్పుడే నాకు అనిపించింది కాస్త వడలకైతే తీసుకొని వడలు వేసుకుందాం అనిపించింది. సో వడలకైతే వాటర్ వేయకుండానే పప్పు రుబ్బుకోవాలండి, ముద్ద గట్టిగా అయితే ఉండాలి. సో నేను ఆ బ్యాటర్ని తీసుకొని దానిలో సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈలోపు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీరను కూడా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఉప్పు వేసిన తర్వాత రుబ్బుని ఈ విధంగా అయితే మనం మిక్స్ చేసుకోవాలండి. దీనిలోనే మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కావాలనుకుంటే అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా యాడ్ చేసుకొని మళ్ళీ వాటన్నింటినీ కలుపుకొని అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ని అయితే హీట్ చేసుకున్న తర్వాత ఒక్క వడనైతే వేసి చూడాలండి ముందుగా. అంటే కాస్త ఆయిల్ అనేది ఎలా ఉంది అనేది. ప్రజెంట్ ఆయిల్ అయితే బాగానే హీట్ అయిందండి. మనం ఈ వడలు వేస్తున్నప్పుడైతే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టకూడదు, హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచుకొని వేసుకోవాలి. మీ స్పేస్ చూసుకొని ఆ పెనంలో ఎన్నైతే వడలు వేయగలుగుతున్నామో అన్నీ మీరు వేసుకోవచ్చండి. కాస్త నాది చిన్న పెనం కాబట్టి నేను 3 నుంచి 4 అయితే వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఆయిల్ హీట్ అయితే ఈ విధంగా అయితే మనకి తొందరగా అయిపోతాయండి. లోపల బాగా కుక్ అవ్వాలి. ఉల్లిపాయలతో కూడా మనకి కుక్ అవుతుంది కాబట్టి చాలా టేస్ట్ అయితే వస్తుంది. మీరు విత్ చట్నీ, వితౌట్ చట్నీ కూడా ఉల్లి వడలతో అయితే మీరు తినేసేయచ్చు.
ఒక్కొక్కసారి అయితే నేను చట్నీ చేస్తానండి. ఈ రోజైతే చట్నీ చేసుకోలేదు. దీనికి కాంబినేషన్ చట్నీలుగా పల్లీ చట్నీ బాగుంటుంది, పల్లీ టమాటా రెండు కలిపిన చట్నీ, ఇంకా ఉల్లి చట్నీ, ఉల్లి టమాటా రెండు కలిపి చేసినటువంటి చట్నీ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కొక్కసారి మనం చట్నీ లేనప్పుడు, చట్నీ చేయలేని సందర్భంలో కూడా మనకి వీటిల్లో ఉన్నటువంటి ఉల్లిపాయలతో సరిపోతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మనం వేసుకుంటూ నెమ్మదిగా పైకైతే తేలుతాయండి. వాటిని అటు ఇటు తిప్పుకుంటూ చూసుకోవాలి. ఎక్కువగా అయితే కాల్చకండి, మాడిపోతాయి. సో ఈ విధంగా అయితే మనం గారెలన్నింటినీ కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదండి వడలు ఎంత చక్కగా వచ్చాయో. నేను తీసిన పిండి క్వాంటిటీకి 2 నుంచి 3 వాయిల వడలైతే వచ్చాయండి. చాలా అయితే క్రిస్పీగా ఉన్నాయండి. దీనిలో నేను సోడా కూడా యాడ్ చేయలేదు. ఆయిల్ కూడా అంత ఎక్కువగా అయితే పీల్చలేదు, చాలా లైట్గా పీల్చాయి ఆయిల్ని కూడా. ఈ విధంగా అయితే మీరు వడలను ఈవినింగ్ టైంలో స్నాక్స్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.